విశ్వకర్మ జగన్నాథం, విశ్వకర్మ జగద్గురు, విశ్వకర్మ జగత్తేజం, విశ్వకర్మ మయం జగత్ నుండి విశ్వకర్మ భగవానుడు తన యొక్క పంచముఖాల నుండి భూమి, జలము, అగ్ని, ఆకాశము, వాయువు ఈ యొక్క పంచభూతాలను సృష్టించి ప్రపంచీకరణ చేసి విశ్వబ్రాహ్మణుల తన యొక్క సంతతిని అందరికీ కూడా పంచవృత్తులను ఏర్పాటు చేసి అందరికీ ఉపయోగపడే విధంగా స్వర్ణకారులను, మనుమయలను, శిల్పులను అందరినీ కూడా తయారు చేసి ఈ యొక్క ప్రపంచం అభివృద్ధి చెందడానికి విశ్వకర్మ భగవానుడు ఎంతగానో తోడ్పడిండు. పూర్వకాలంలో మరి శ్రీకృష్ణ భగవానుడికి భవనాలు కానీ మరి మయసభ లాంటి అన్ని కూడా అనేక రూపాలు కూడా స్వామివారు నిర్మాణాలకు ఎంతో తోడ్పాటు చేయడం జరిగింది. ఈరోజు మంచిర్యాల జిల్లా మంచిర్యాల పట్టణంలో స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుడి యొక్క యజ్ఞ మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. సృష్టికర్త అయినటువంటి విశ్వకర్మ భగవానుడు అన్ని జీవులకు సరిపోయేటువంటి, అన్ని కులాలకు సరిపోయేటువంటి, అన్ని వ్యవస్థలకు సరిపోయేటువంటి విధి విధానాలను తెలియజేసే విధంగా ప్రపంచీకరణలో భాగంగా విశ్వబ్రాహ్మణులు తన యొక్క నైపుణ్యంతో ఈ యొక్క ప్రపంచానికి ఎంతోగానో సేవలు చేసేటువంటి విశ్వబ్రాహ్మణులు ఈరోజు మరి పూర్తిగా ఈ యొక్క ఫ్యాక్టరీస్ ఏవైతే వస్తున్నాయో వాటి విధంగా వీళ్ళందరూ కూడా చాలా అణగారిపోతున్నారు. రికార్డు డొక్కాడని పరిస్థితిలో విశ్వబ్రాహ్మణులు కొట్టుమిట్టాడుతున్నారు. చేతి వృత్తులు కూడా కనుమరుగై పోతున్నాయి. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వము ఈ యొక్క విశ్వబ్రాహ్మణులను కూడా పూర్తిగా సహకారం చేసి అన్ని రకాలుగా వీళ్ళని అభివృద్ధి పరిచే విధంగా ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా.